హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని అపూర్వ వచ్చి భూమికి చెప్తుంది, మీ అమ్మ పన్నెండేళ్ళకి ఒకసారి చేసే మన ఊరి పుష్కరాలలో ఈసారి నా కూతురు చేస్తుంది అని చెప్పి. దానికి భూమి అంటే నేను కదా చేయాల్సింది అని అనేసరికి, లేదు నువ్వు చనిపోయిన దాంతో లెక్క కాబట్టి శరశ్చంద్ర నక్షత్రని ఈసారి ఆ బ డ్యాన్స్ నివేదన చేయమని చెప్పారు అని చెప్పి అంటుంది. దానికి భూమి చాలా బాధపడుతుంది. నక్షత్రకి గుడిలోని పూజ జరుగుతూ ఉంటుంది. డ్యాన్స్ నివేదన జరిగే ముందు ఆ భూమి పూజకి భూమి కూడా అక్కడికి వెళ్తుంది. అది చూసిన శరశ్చంద్ర కోపంగా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, నీకు నాకు ఏం సంబంధం ఉందని చెప్పి భూమిని అంటాడు. దానికి అమ్మ తరపున నేనే కదా చెయ్యాలి అని చెప్పి అనేసరికి నీకు ఆ హక్కు పోయింది అని చెప్పి భూమిని లాక్కొని వెళ్ళి ఒక రూమ్లోని బంధించేస్తాడు. ఆ రూమ్లో బంధించేసరికి గగన్ వచ్చి ఆ రూమ్ని ఓపెన్ చేసి భూమిని బయటకు తీసుకొస్తాడు. భూమి అక్కడ వాళ్ళ చెల్లి డ్యాన్స్ వేయడం చూసి అక్కడ నుంచుని ఉంటుంది. అప్పుడు నక్షత్ర సరిగ్గా డ్యాన్స్ చేయకపోవడం వల్ల తలపైన పెట్టుకున్న అగ్నిది పడిపోతుంది. అప్పుడు దాన్ని భూమి పట్టుకొని తాను డ్యాన్స్ నివేదన చేస్తుంది. అందరూ చూస్తుండగానే డ్యాన్స్ నివేదన చేస్తున్నప్పుడు అపూర్వ తన మనుషుల చేత భూమికి దెబ్బలు తగలాలని చెప్పి గాజు పెంకులు అవన్నీ పడేలా చేస్తుంది. అయినా సరే భూమి డ్యాన్స్ ఆపకుండా తన తల్లికి తగ్గట్టుగానే ఆ పుష్కరాలలో డ్యాన్స్ నివేదన చేసి వర్షాలు పడేలాగా చేస్తుంది. దానికి ఆ ఊరు వాళ్ళందరూ శోభాచంద్రే మళ్ళీ పుట్టింది అని చెప్పి భూమిని పొగుడుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న నక్షత్ర అపూర్వ ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. శరశ్చంద్ర మనసులోని ఆనందపడ్డ భూమి మంచి పని చేసిందని బయటికి మట్టుకు చెప్పుకోలేక ఇంకా కోపం నటిస్తూనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ కలిపి.